హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? బెండకాయ ఫ్రై చేసుకుందామండి. దీనికోసం బెండకాయలు శుభ్రంగా కడిగి సన్నగా తరిగి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బౌల్ పెట్టి ఆయిల్ వేసుకుని పల్లీలు వేపి అవి కూడా పక్కన పెట్టుకుని వేరే బౌల్ పెట్టుకుని ఆయిల్ వేసి ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, పచ్చెనపప్పు వేసుకొని మనం బెండకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. బాగా ఫ్రై చేసుకోవాలి ఇవి. మా రూమ్ పక్కనే వేరే వాళ్ళు ఉంటారండి. వాళ్ళ హస్బెండ్కి హెల్త్ బాగోలేదంట. మాకు అసలు తెలియలేదు, చెప్పలేదు. చెప్పకుంటే మనకు ఎలా తెలుసుద్ది? చాలా సీరియస్ అయిపోయింది. ఎప్పుడైనా సరే డబ్బులు దాచుకోవచ్చు కానీ జబ్బులు దాచుకోకూడదండి. ఇవిగోండి, మనం ఇప్పుడు ఉల్లిపాయలు వేసి ఫ్రై చేసుకున్నాం, సాల్ట్ వేసుకున్నాం. ఇవి ఇప్పుడు వేసుకుంటే ఉల్లిపాయ ఫ్రైకి చక్కగా చిగురు లేకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది బెండకాయ ఫ్రై. కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకుందాం సరిపడా. ఇప్పుడు పల్లీలు ఏపి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకుని సర్వ్ చేసుకుందాం. చాలా టేస్ట్ ఉంటుంది, ఇలా చేసుకోండి. కొత్తిమీర వేసుకుందాం. నేను ఈరోజు మార్నింగ్ నుంచి వంట చేయలేదండి. వాళ్ళు పాపం హడావిడిగా ఉన్నారు కదా, ఆ టెన్షన్లో ఉన్నారు.